నమస్తే, T&T Telugu world స్వాగతం. ఈ వీడియోలో చాలా చాలా మహిమగల వ్రతం గురించి తెలుసుకుందాం. అదే సంకటహర చతుర్థి వ్రతం. దీనినే సంకష్టహర చతుర్థి అని కూడా అంటారు. అసలు ఈ వ్రతం చేయటం వలన కలిగే ప్రయోజనాలు తెలిస్తే అబ్బా, ఈ వ్రతం మనకి ముందే ఎందుకు తెలియలేదు అని అనుకుంటారు. అంత గొప్పదైన మహిమగల వ్రతం ఇది. సంకటహర చతుర్థి వ్రతం అనేది వినాయకుడికి చేసే ఉత్సవం. వినాయకుడు అంటేనే విఘ్నాలు తొలగించేవాడు. అలాగే సంకటహర చతుర్థి వ్రతం అంటే సంకటాలను అంటే క్లిష్టమైన సమస్యలను తొలగించేది అని. ఈ వ్రతం చేయటం వలన ఎలాంటి క్లిష్ట పరిస్థితులలో ఉన్నా వాటి నుండి బయటపడతారు. ముఖ్యంగా ఇప్పుడు చెప్పబోయే పరిస్థితుల నుండి. అవి ఏంటంటే, మొదలుపెట్టిన పనులలో ఆటంకాలు వస్తున్నా, ఉద్యోగం లేదా వ్యాపారం లాంటి వాటిల్లో అభివృద్ధి లేకపోయినా, నరదృష్టి తగిలి అధస్థితిలో ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, సంతానం కలగకపోయినా, సొంత గృహం నిర్మించాలనే సంకల్పం నెరవేరకపోతున్నా, దీర్ఘకాలిక వ్యాధులు తొలగటానికి, పిల్లల విద్యాభ్యాసం చక్కగా జరగటం లేదన్నా, శత్రుపీడలు తొలగటానికి, పాడి పంటలు అభివృద్ధి చెందటం లేదు అన్నా, ఎన్ని ప్రయత్నాలు చేసినా వివాహం జరగకపోయినా, దంపతుల మధ్య మనస్పర్ధలవుతున్నా, చెయ్యని తప్పులకు నిందలు పడుతున్నా, ఈ సమస్యలు ఉన్నవారు ఈ వ్రతాన్ని ఆచరిస్తే పరిష్కార మార్గం దొరుకుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. నిజంగానే ఈ వ్రతం చేయటం వలన ఇంతకు ముందు చెప్పిన సమస్యల నుండి బయటపడవచ్చు అని చెప్పే కథలను మనము వ్రతం చివర వ్రత కథలలో చెప్పుకుందాం. ఇంతటి మహిమాన్వితమైన వ్రతం పాటించడానికి వ్రత niyamaalu, కావాల్సిన వస్తువులు, mudupu ఎలా కట్టాలి, దానిని ఏమి చేయాలి, పూజా పద్ధతి, మంత్రాలు, అర్ఘ్యాలు, వ్రత కథలు లాంటి పూర్తి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని 3 వీడియోలలో మీకు అందించబోతున్నాము. మొదటి వీడియోలో వ్రత niyamaalu, కావాల్సిన వస్తువులు, ముడుపు ఎప్పుడు ఎలా కట్టాలి, దానిని ఏం చేయాలి లాంటి విషయాలు మనం part 1 అయిన ఈ వీడియోలో తెలుసుకుందాం. Part 2 వీడియోలో సంకష్టహర గణపతి వ్రతం మీరే స్వయంగా ఎలా చేసుకోవాలి, పూజా పద్ధతి, మంత్రాల గురించి ఉంటుంది. ఇంకా పార్ట్ 3లో వ్రత కథలు, అర్ఘ్యాలు మరియు ఉద్వాసం గురించి ఉంటుంది. ఈ వ్రతంలో అర్ఘ్యాలు చాలా చాలా ముఖ్యం కాబట్టి మిస్ అవ్వకుండా చూడండి. లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఈ వీడియోలో సంకష్టహర చతుర్థి వ్రత niyamaalu, కావాల్సిన వస్తువులు, ముడుపు ఎప్పుడు ఎలా కట్టాలి లాంటి విషయాలు తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మీకు ఏదైనా వ్రతం గురించి కానీ, నోముల గురించి కానీ, పూజల గురించి కానీ తెలుసుకోవాలని అనుకుంటే మాకు కామెంట్ చేయండి. మేము దాని గురించి మీకోసం వీడియో చేస్తాము. మేము కొత్తగా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోలో మేం పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఆ లైక్ మీకోసం మేము ఇంకా మంచి కంటెంట్ చేయాలనే ఉత్సాహాన్ని ఇస్తుంది. ఇక టాపిక్లోకి వెళ్దాం. ఈ వ్రతాన్ని అందరూ ఆచరించవచ్చు. పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, పిల్లలు, పెద్దలు అందరూ ఆచరించవచ్చు. వ్రత niyamaalu మనం ఇప్పుడు తెలుసుకుందాం. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. మనకు నెలకి 2 చవితి తిథులు వస్తాయి. ఒకటి అమావాస్య తర్వాత వచ్చే చవితి తిథి, ఇంకొకటి పౌర్ణమి తర్వాత వచ్చే చవితి. ఈ వ్రతాన్ని పౌర్ణమి తర్వాత వచ్చే చవితి రోజు అంటే కృష్ణపక్షంలో వచ్చే చవితి రోజు చేయాలి. మరియు ఆ చవితి తిథి సాయంత్రం వేళ ఉండేలాగా చూసుకోవాలి. ఈ వ్రతాన్ని 1, 3, 5, 11, 13 లేదా 21 నెలల పాటు ఆచరిస్తారు. ఏ వ్రతాన్ని ఆచరించినా సూర్యోదయానికి ముందు లేచి అంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేయాలి కదా. అలాగే ఈ వ్రతానికి కూడా చేయాలి. కాకపోతే స్నానం చేసే నీటిలో కొన్ని నల్ల నువ్వులు వేసుకుని స్నానం చేయాలి. తర్వాత స్వామికి ముడుపు కట్టాలి. అది ఎలా కట్టాలి అంటే, ఎరుపు రంగు గుడ్డను తీసుకుని దానిలో కొంచెం పసుపు, కుంకుమ వేసి 3 దోసెళ్ల బియ్యం పొయ్యండి. తర్వాత తమలపాకులు 2, వక్కలు 2, ఎండు ఖర్జూరాలు 2, 11 లేదా 21 లేదా 51 రూపాయలు ఉంచి మనసులో ఏదైనా కోరిక కోరుకుంటూ ముడుపు కట్టాలి. దానికి పసుపు కుంకుమతో బొట్టు పెట్టండి. ఈ ముడుపును గణపతి దగ్గర పెట్టి 21 సార్లు ప్రదక్షిణలు చేయాలి. స్వామి, ఈ రోజు నేను నీ వ్రతం చేయటానికి సంకల్పించాను. ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈ వ్రతం పూర్తి చేసేటట్లు, నా కోరిక నెరవేరేటట్లు చూడు తండ్రి అని నమస్కరించుకోవాలి. వ్రతానికి కావాల్సిన వస్తువులు: పసుపు, కుంకుమ, దీపారాధనకి కావాల్సిన వత్తులు, నూనె, కుందులు, అగరబత్తులు, హారతికి కావాల్సినవి పంచపాత్రలు 2, ఒకటి స్వామిని పూజించటానికి, ఇంకొకటి మనకి, పంచామృతం, యజ్ఞోపవీతం, వినాయకుడి ఫోటో, పంచామృతంతో అభిషేకం చేయటానికి వినాయకుడికి విగ్రహం చిన్నది, లేనివారు ఫోటోకి చూపించి పాత్రలో వదలవచ్చు. తోరాలు పూజ ఎంతమంది చేస్తే అంతమంది కట్టుకోవాలి. 21 రకాల పూలు లేదా ఒకటే రకం పూలు 21. గరికను చిన్న చిన్నవిగా 11 కట్టలు కట్టి పెట్టుకోవాలి. 21 రకాల పత్రి వినాయక చవితి పూజకి ఉపయోగించే పత్రే ఇక్కడ కూడా ఉపయోగిస్తారు. అవి దొరకని పక్షాన అక్షింతలు ఉపయోగించవచ్చు.
ముడుపు కట్టిన బియ్యంతో బెల్లం పాయసం 21 ఉండ్రాళ్లు చేయాలి. నల్ల నువ్వులు మరియు బెల్లంతో కలిపి చేసిన ఉండ్రాళ్లు 11. కలిసం ఆచారం ఉన్నవారు కలిసాన్ని పెట్టాలి. తోరం మరుసటి రోజు వరకు ఉంచుకోవాలి. నల్ల నువ్వులు మరియు బెల్లంతో కలిపి చేసిన ఉండ్రాళ్లు 11. ఉదయం ముడుపు కట్టిన బియ్యంతో బెల్లం పాయసం 21 ఉండ్రాళ్లు చేసి స్వామికి నైవేద్యంగా పెట్టాలి. వ్రతం పూర్తయిన తర్వాత అర్ఘ్యములను ఇవ్వాలి. నైవేద్యంగా పెట్టిన పాయసాన్ని కొంచెం, ఉండ్రాళ్లను 5-5 చొప్పున మీరు తిని తర్వాత మిగిలిన వారికి ప్రసాదంగా పెట్టాలి. ఆ రోజు ఎవరైనా అతిథిని పిలిచి భోజనం పెట్టాలి. బ్రహ్మచర్యం పాటించాలి. నేల మీద పడుకోవాలి. మరుసటి రోజు కుదిరిన వారు గణపతి హోమం చేయించుకోవాలి. కుదరకపోతే వినాయకుడికి దీపారాధన చేసి పూజ చేసుకొని ఉద్వాసం చెప్పాలి. దానితో వ్రతం పూర్తవుతుంది.
Part 2 వీడియోలో సంకష్టహర చతుర్థి వ్రత విధానం, మంత్రాల గురించి మరియు పార్ట్ 3లో వ్రత కథలు, అర్ఘ్యాలు, ఉద్వాసం గురించి తెలుసుకుందాం. వీడియో లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.